హలో అండి, welcome to Suguna's Creations. ఇవాళ వీడియోలో మన బామ్మల కాలం నాటి వంట చేయబోతున్నాం. పదండి చూద్దాం అది ఎలా తయారు చేయాలో.
ఈ వంటకం ఐరన్ లోపం ఉన్న వాళ్ళకి, పోషకాల లోపం ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. దీనికోసం ముందుగా నేను బియ్యం నానబెట్టుకున్నాను. ఆరు గంటలు ఇలా నానబెట్టుకున్న తర్వాత నీళ్ళు తీసేసేయాలి. ఈ కప్పుతో నేను మెజర్మెంట్ తీసుకున్నాను. నీళ్ళు వడకట్టి దీన్ని మిక్సీ గిన్నెలో వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మెత్తగా పండిన బనానాస్ తీసి రెండు వేసాను. ఎప్పుడైనా మన ఇంట్లో బనానాస్ ఉండిపోతే దాన్ని ఇలా ఈ విధంగా యూస్ చేసుకోవచ్చు హెల్తీగా, బాగా పండిపోయిన వాటితో. టూ బనానాస్ వేసి మళ్ళీ దీన్ని మిక్సీ చేశాను. చేసిన తర్వాత చూడండి ఇలా వస్తుంది, ఇంత మెత్తగా చక్కగా. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాము. చూసారా, కొంచెం పలుచగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, కానీ మనకి ఇంకా పిండి ఉంది కదా, సరిపోతుంది. కొబ్బరి ఒక చెక్క తీసుకున్నాను. ఆ చెక్క చిన్న ముక్కలు చేసుకొని ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక రెండు సార్లు ఆపి వేస్తే మనకి ఇలాగ వస్తుంది. సో దీంట్లో మనం ముప్పావు కప్పు బెల్లం తీసుకుని వేసుకుందాము. ఒక కప్పు రైస్కి ముప్పావు కప్పు బెల్లం వేసుకుంటున్నాను. సో దీన్ని మళ్ళీ మనం మిక్సీ చేస్తే ఇలా వస్తుంది, చాలా చక్కగా వస్తుంది. దీన్ని మనం మిక్సీ చేసి పెట్టుకున్న వరిపిండిలో రైస్లో వేసుకొని కలుపుకోవాలి. దీంట్లో ఇలాచీ పౌడర్, యాలక పౌడరు ఒక టీ స్పూను, ఇంకా మిగిలింది కదా, మిగిలి ఉన్న వరిపిండి వేసుకొని కలుపుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది ఇలా కలిపేటప్పుడు నాకైతే. ఇలా మొత్తం కలిపేసి దీంట్లో మనం ఒక హాఫ్ టీ స్పూన్ చెక్క పొడి, దాల్చిన చెక్క పొడి, ఇంకా జీడిపప్పు, బేకింగ్ సోడా, టేస్ట్ కోసం కొద్దిగా సాల్ట్. ఆ చెక్క పొడి కాకుండా మీకు నచ్చిన ఫ్లేవర్ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసి పక్కన పెట్టేసి గుంట పొంగడాలు పెనంకి కొద్దిగా నెయ్యి రాసి పెట్టుకొని ఒక త్రీ మినిట్స్ హీట్ చేసి తర్వాత మనం ఇలా స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా ఫుల్గా కాకుండా కొంచెం గ్యాప్ ఉండేటట్టు అలా వేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి ఉంటే సరిపోతుంది. అప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టేసి తీసి చూడండి, కొంచెం కలర్ కనిపిస్తుంది కదా, అలాగా రెండు టూత్ పిక్లు పట్టుకొని ఒకసారి టర్న్ చేసుకోవాలి. అప్పుడు ఈజీ అవుతుంది టర్న్ చేయడం. ఇలా మొత్తం టర్న్ చేసుకోవాలి. ఇదేంటంటే చక్కగా ఆయిల్ లేకుండా హెల్తీగా ఉంటుంది ఫుడ్. డైటింగ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే స్వీట్ తినాలనుకుంటే ఇలా చేసుకొని తినొచ్చు అనమాట చక్కగా. అలాగే గర్భిణీలు, చిన్నపిల్లలు చాలా చక్కగా తినొచ్చు. అంటే బాగా అన్ని పోషకాలు ఉంటాయి ఇందులో. ఇంకో టూ మినిట్స్లో అయిపోతుంది మనకి. ఇలా చూసారా, టర్న్ చేస్తే చక్కగా అయిపోతుంది. అంటే బాగా కాలిందని అర్థం. సో లోపల కూడా బాగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా టెస్ట్ చేస్తే తెలుస్తుంది. ఇంకా టూత్పిక్ ఏమీ అంటలేదు కాబట్టి అయిపోయింది. దీన్ని వేరేగా మనం వేరే దాంట్లో తీసుకొని ఇంకా రిమైనింగ్ పిండి కూడా పెట్టుకోవచ్చు. చూసారా ఎంత బౌన్సీగా ఉందో, లోపల కూడా అంతే బాగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది, ఫ్లఫీగా ఉంటుంది అనుకుంటా. చూద్దాం ఒకసారి. చూసారా ఎంత బాగుందో, సాఫ్ట్గా. ఇంత రుచికరమైన వంటకం మరి మీకోసం తయారు చేశాను కదా. నాకు కొంచెం సపోర్ట్గా మీరు కామెంట్స్ పెట్టండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.